ఏబిఎన్ రాధాకృష్ణకి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆబ్వియస్లీ పడదు, ఆ విషయం మనకు తెలిసిందే. మన దౌర్భాగ్యం దేశంలో మీడియా, రాష్ట్రాల్లో కూడా మీడియా రెండు సైడ్లే తీసుకుంటుంది. ఒకటి చంద్రబాబు పవన్ కళ్యాణ్ సైడ్, ఒకటి జగన్ సైడ్. మన దౌర్భాగ్యం. నిజానికి మన సైడ్ తీసుకోవాలి మీడియా, ఇద్దరిని ముగ్గురిని కూడా ప్రశ్నించాలి. అది మానేసి ఒకరి సైడ్ తీసుకుని అవతల వాళ్ళకి భజన చేస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఎప్పుడు కూడా వీకెండ్ కామెంట్ బై ఆర్కే కొత్త పలుకని ఒకటి ఆయన చేస్తూ ఉంటారు, ఏబిఎన్ ఆర్కే మనకు తెలిసిందే. అందులో ఆయన రీసెంట్గా మాట్లాడినటువంటి మాటలు, అసలు ఆయన ఎత్తుకున్న టాపిక్ ఏంటంటే లిక్కర్ స్కామ్ గురించి, ఆంధ్రప్రదేశ్ జరిగిందని చెప్తున్న లిక్కర్ స్కామ్ గురించి అనేక విషయాలను ప్రస్తావిస్తూ విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారుతారేమో, దానివల్ల అనేక మంది చిక్కుల్లో పడతారేమో, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏమాత్రం భయపడట్లేదు. రాజకేశ్ రెడ్డి లాంటి వాళ్ళు, సజ్జల శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే చాణక్య లాంటి వాళ్ళు, వీళ్ళందరూ వణికిపోతున్నారు, భయపడిపోతున్నారు, అరెస్టులు అవుతున్నాయి, వీళ్ళ తర్వాత నేను అవుతానేమో అని చాలామంది భయపడుతున్నారు, అరెస్ట్ అవుతున్నారు, అదే జరుగుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డిలో మాత్రం ఏమాత్రం కూడా భయం లేదు అని రాసుకొస్తూ ఒక పారాగ్రాఫ్ రాశాడు. దాన్ని బేస్ చేసుకుని వైసీపీ యొక్క అభిమానులు చూసారా, శత్రువు కూడా పొగిడాడు మా జగన్ అంటున్నారు. అసలు ఆయన రాసింది ఏంటి, వీళ్ళు ఎందుకు అట్లా అంటున్నారు అని ఒకసారి చూద్దాం. ఆయన రాసింది నేను యాజ్ టీజ్గా చదువుతున్నా. లిక్కర్ కుంభకోణంలో అయినా విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారతారో లేదో తెలియదు. ఎవరు అప్రూవర్గా మారినా మారకపోయినా ఈ కేసులో నిందితులను శిక్షించడానికి అవసరమైన ఆధారాలను సిట్ అధికారులు ఇదివరకే సేకరించారు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి ప్రధాన నిందితుడు అవుతారా లేదా అనేది ప్రస్తుత ప్రశ్న. లిక్కర్ కేసులో చిక్కుకున్న వారు భయపడుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాత్రం భయపడట్లేదు. అతను ఒక అసాధారణ మనస్తత్వం కలిగిన వ్యక్తి. సాధారణంగా ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయిన వారు కోలుకోవడానికి సమయం తీసుకుంటారు. 2019లో ఓడిపోయిన చంద్రబాబు కోలుకోవడానికి 2 ఏళ్లకు పైగా సమయం పట్టింది. 2023లో తెలంగాణలో ఓడిపోయిన కేసీఆర్ కూడా ఏడాది పాటు మౌనంగా ఉండిపోయారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం అంచనాలకు అందని విధంగా పరాజయం పాలైనా కుంగిపోలేదు. 3 నెలలకే నిలదొక్కున్నారు. 6 నెలలు గడిచేసరికి త్వరలోనే నేను అధికారంలోకి వచ్చేదంటూ ప్రకటిస్తున్నారు. ఎన్నికలకు ఇంకా 4 ఏళ్లు పైగా వ్యవధి ఉంది. అయినా రేపు మాపు అధికారం వచ్చేస్తున్నట్టుగా ఆయన ప్రవర్తిస్తున్నారు. ఈ విషయంలో ఆయన ఎంత బలంగా ప్రచారం చేసుకుంటున్నారంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తారా అని ప్రజలతో పాటు కూటమి కార్యకర్తలు కూడా భయకంపితులు అవుతున్నారు. ఒక వ్యక్తి విషయంలో ప్రజలు కూడా భయపడడం ఇప్పుడే చూస్తున్నాం. కూటమి నాయకత్వం ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన జగన్ అండ్ కో ఇప్పుడు హేయమైనటువంటి పాపాలకు ఒడిగట్టారని ప్రజలకు వివరించగలిగితే అప్పుడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ప్రాథమిక కర్తవ్యాన్ని నెరవేర్చినట్టు అవుతుంది. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా సీసాలో బంధించడానికి లిక్కర్ కుంభకోణం రాష్ట్ర ప్రభుత్వానికి అందివచ్చిన ఆయుధం. ఈ ఆయుధాన్ని ఎంత సమర్థంగా వినియోగించుకుంటారో వేచి చూద్దాం ఆర్కే అంటూ ఆయన ముగించాడు. ఇందులో నెగిటివ్, నిజంగా నెగిటివ్ తీసుకుని నెగిటివ్ తీసుకోవచ్చు, పాజిటివ్ తీసుకుని పాజిటివ్ కూడా తీసుకోవచ్చు అన్నట్టు ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఆయన ఎలివేషన్ ఇవ్వాల. ఆయన ఏమంటాడంటే, అమ్మో జగన్ మళ్ళీ సీఎం అయిపోతాడు అయ్య బాబోయ్ అని ప్రజలు భయపడుతున్నారు, అమ్మో మళ్ళీ మళ్ళీ ఇతను ముఖ్యమంత్రి అయితే మన కొంప మునుగుద్దని ప్రజలు భయపడుతున్నారు, టీడీపీ వాళ్ళు భయపడుతున్నారు అని ఆయన చెప్తున్నాడు. దాని ఆయన ఉద్దేశం అది. ఆబ్వియస్లీ ఆయన టీడీపీ భజన క్యాండిడేట్ కాబట్టి అలా చెప్తున్నాడు. అయితే వైసీపీ వాళ్ళు దాన్ని ఎట్లా తీసుకుంటున్నారంటే, అమ్మో మళ్ళీ సీఎం అయిపోతాడా అని టీడీపీ వాళ్ళు కంగారు పడుతున్నారు. అమ్మో జగన్కే ఎక్కువ వేవ్ ఉంది, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది 3-4 నెలలకే వేవ్ అని, ఏడాదికే వేవ్ స్టార్ట్ అయిపోయిందని టీడీపీ వాళ్ళు భయపడుతున్నారు అన్నట్టు వాళ్ళు తీసుకుని దాన్ని ఎలివేషన్గా జగన్ is a hero అని జగన్ భద్రశత్రువు ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పాడు అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతూ వాళ్ళు ఆ మీడియా దానికి తగ్గట్టు ఏదైనా ప్రజలకున్న సమస్యల గురించి, ప్రజలకున్న ఇబ్బందుల గురించి మాట్లాడే దమ్ములేని మీడియా ఎవరి తాలూకా వాళ్ళకి భజన చేసుకుంటూ అవతల వాళ్ళని తక్కువ చేసుకుంటమే ఇది ఈ రాష్ట్ర మీడియా పనిగా తయారైంది.